భారతదేశ రాజకీయాల్లో Bihar కు ఒక ప్రత్యేకత ఉంది. Bihar లో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతూ ఉంటాయి. నిన్న మొన్నటి వరకు ఇండియా కూటమిలో కీలక నేతగా ఉన్న నితీష్ కుమార్ కొన్ని నెలల క్రితం రాజకీయంగా యూటర్న్ తీసుకున్నారు. ఎన్డీఏ కూటమిలోకి చేరిపోయారు. ఇంతకీ నితీష్ కుమార్ పార్టీ జేడీయూ ఈసారి బీజేపీకి బలమవుతుందా, భారంగా మారుతుందా?
భారతదేశ రాజకీయాల్లో హై వోల్టేజ్ పరిణామాలు కనిపించే రాష్ట్రాల జాబితాలో Bihar ముందు వరుసలో ఉంది. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో అత్యధిక నియోజకవర్గాలున్న ఉత్తరప్రదేశ్ వంటి పెద్ద రాష్ట్రాలు ప్రధాన భూమిక పోషించడం సహజం. అయితే మన దేశ రాజకీయాల్లో Bihar కు ఒక ప్రత్యేకత ఉంది. దేశవ్యాప్తంగా వివిధ రాజకీయ పార్టీల భవిష్యత్తు నిర్ణయించడంలో Bihar పాత్ర కీలకంగా మారింది. గత లోక్సభ ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎన్నికలు తీవ్ర ఉత్కంఠ రేపుతున్నాయి. అధికార ఎన్డీఏ, ప్రతిపక్ష ఇండియా కూటమి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఎన్డీఏ కూటమికి కనీసం నాలుగు వందల సీట్లు రావాలన్న టార్గెట్తో ఈ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోడీ తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే ఎన్డీఏ కూటమి ప్రాభవం తగ్గిందని, ఫలితంగా ఓటర్లలో తమకు సానుకూలత కనిపిస్తోందని ఇండియా కూటమి నాయకులంటున్నారు. Bihar లో మొత్తం నలభై లోక్సభ నియోజకవర్గాలున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ముప్పై తొమ్మిది సీట్లను గెలుచుకుంది. అది ముమ్మాటికి ఘన విజయమే. ఈ విషయంలో ఎవరికీ రెండో అభిప్రాయమే లేదు. అయితే ఇప్పుడు బీజేపీ సీట్ల సంఖ్యను పెంచడంలో Bihar ఏ మేరకు సాయం చేస్తుందో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే Bihar లో ఎన్డీఏ కూటమి కొత్తగా బలం పెంచుకోవాల్సిన పరిస్థితి ఏమీ లేదు. కిందటిసారి వచ్చిన సీట్లు తగ్గకుండా చూసుకోవడమే ప్రస్తుతం ఎన్డీఏ కూటమికున్న అతిపెద్ద సవాల్. Bihar ముఖ్యమంత్రి, జనతాదళ్ యునైటెడ్ అధినేత నితీష్ కుమార్ ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఎవరికీ ఒక పట్టాన అర్థం కాదు. వాస్తవానికి బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఇండియా కూటమి పేరుతో ఒక వేదికను రూపొందించడంలో చొరవ చూపింది నితీష్ కుమారే. అయితే అలాంటి నితీష్ కుమార్ కొన్ని నెలల కిందట రాజకీయంగా యూటర్న్ తీసుకున్నారు. ఇండియా కూటమి నుంచి బయటకు వెళ్లిపోయారు. బీజేపీ శిబిరంలో చేరారు. బీజేపీ అండతో తొమ్మిదవసారి Bihar ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు.
నితీష్ కుమార్కు మొదట్నుంచి రాజకీయ నిబద్ధత లేదన్న విమర్శలున్నాయి. ఎప్పుడు ఏ పార్టీతో జట్టు కడతారో ఆయనకే తెలియదు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను వరకు ఏకంగా నాలుగు సార్లు బీజేపీ ప్రతిపక్షాల మధ్య నితీష్ కుమార్ ఊగిసలాడారు. రెండు వేల పదిహేను ఎన్నికల్లో లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్తో కలిసి నితీష్ కుమార్ పోటీ చేశారు. కాగా రెండు వేల పదిహేడు నాటికి ఆర్జేడీతో నితీష్ కుమార్ బంధం తెంచుకున్నారు. తర్వాత బీజేపీ చెంత చేరారు. రెండు వేల ఇరవై రెండులో మళ్లీ రాష్ట్రీయ జనతాదళ్ తలుపు తట్టారు. ఆ తర్వాత మరోసారి పొలిటికల్గా యూటర్న్ తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో మళ్లీ భారతీయ జనతా పార్టీకి జై కొట్టారు. అయితే నితీష్ కుమార్ ఇంత త్వరగా రాజకీయంగా రంగులు మార్చడాన్ని బీహారీయులు ఎంతవరకు సమర్థిస్తారన్నది ఈ ఎన్నికల్లో తేలిపోబోతోంది. రెన్యువల్ చేసుకున్న జేడీయూ బీజేపీ మిత్రత్వం ఎంతవరకు ఫలితాలు సాధిస్తుందన్నది ప్రస్తుతం తెరమీదకొచ్చిన ప్రశ్న. పొత్తులో భాగంగా Bihar లోని మొత్తం నలభై సెగ్మెంట్లలో కేవలం పదిహేడు సీట్లకే బీజేపీ పరిమితమైంది. దీంతో వివిధ నియోజకవర్గాల నుంచి టికెట్ ఆశించిన బీజేపీ నేతలు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. వీరంతా బయటకు అసంతృప్తి వ్యక్తం చేయకపోయినప్పటికీ బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తారనుకోవడం అత్యాశే అవుతుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పదిహేడు సీట్లు గెలుచుకుంది. అయితే ఈసారి ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలుచుకుంటుందో చూడాల్సి ఉంది. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రీయ జనతాదళ్ పదహారు నియోజకవర్గాలు గెలుచుకుంది. అయితే ఇప్పుడు మారిన పరిస్థితుల నేపథ్యంలో అంతటి బలం ఆర్జేడీకి లేదు. వాస్తవానికి రెండు వేల ఇరవై Bihar అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం రెండు వందల నలభై మూడు నియోజకవర్గాలకు గాను జేడీయూ కేవలం నలభై మూడు సెగ్మెంట్లను మాత్రమే గెలుచుకోగలిగింది. అయితే ఏ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటంతటి స్పష్టమైన మెజారిటీ రాకపోవడంతో నితీష్ కుమార్ది పైచేయి అయింది. అయితే తిరిగి అటువంటి పరిస్థితే వస్తుందని గాని, నితీష్ కుమార్ అదేవిధంగా చక్రం తిప్పుతారని గాని అనుకోవడానికి ఎటువంటి గ్యారంటీ లేదు. నితీష్ కుమార్ రాజకీయంగా బలహీనపడితే అది బీజేపీకి భారమే అవుతుంది తప్ప బలం కాదు.
ఇక్కడ అంశాన్ని ప్రస్తావించుకోవాల్సి ఉంది. ఇండియా కూటమి బలంగా ఉన్న రాష్ట్రాల్లో Bihar కూడా ఉంది. అంతేకాదు, చాలా కాలంగా రాష్ట్రీయ జనతాదళ్కు Bihar లో పట్టుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలలో జైల్లో ఉన్న ఆర్జేడీ అధినేత మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. ఆరోగ్య కారణాలతో లాలూ ప్రసాద్ ఈ ఎన్నికల్లో పోటీ చేయకపోయినప్పటికీ సగటు బీహారీలను ప్రభావితం చేయగల సామర్థ్యం ఇప్పటికీ ఆయనకుంది. ఈ అంశం కూడా బీజేపీకి వ్యతిరేకంగా పనిచేయవచ్చు. ఏమైనా నాలుగు వందల సీట్లపై కన్నేసిన ఎన్డీఏ కూటమికి Bihar చేయూతనిస్తుందో లేక ఎదురుదెబ్బ తీస్తుందో చూడాల్సిందే.